అనకాపల్లిజిల్లా నర్సీపట్నం రాష్ట్ర గవర కార్పొరేషన్ డైరెక్టర్గా ఆళ్ల మంగరాజు. ఆళ్ల మంగరాజు ఘనంగా సత్కరించిన ఇందిరా మార్కెట్ వర్తక సంఘం, గవర సంఘ నేతలు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంకు చెందిన టీడీపీ నాయకులు రాష్ట్ర గవర కార్పొరేషన్ డైరెక్టర్గా ఆళ్ల మంగరాజును ప్రభుత్వం నియమించింది. కూటమి ప్రభుత్వం విడుదల చేసిన నామినేటెడ్ పదవుల జాబితాలో తనకు అవకాశం కల్పించడంతో నర్సీపట్నం స్థానిక ఇందిరా మార్కెట్లోని వర్తక సంఘం, గవర సంఘ నేతలు మార్కెట్లో ఆళ్ల మంగరాజు చేత కేక్ కట్ చేయించి పూలదండలు, శాలువలతో ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఆళ్ల మంగరాజు మాట్లాడుతూ నామినేటెడ్ పదవుల జాబితాలో తనకు అవకాశం కల్పించడం పట్ల ఆయన ఆనందం వ్యక్తం చేశారు. తనపై నమ్మకంతో ఈ అవకాశం కల్పించిన సీఎం చంద్రబాబుకు, స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు, మంత్రి నారా లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు కృతజ్ఞతలు తెలిపారు. నాకు గవర్ కార్పొరేషన్ డైరెక్టర్గా అప్పజెప్పిన బాధ్యతలు నిష్పక్షపాతంగా నిర్వహిస్తానని, గవర కులస్తులకు అభివృద్ధికి తనవంతుగా కృషి చేస్తానని అన్నారు.
అందరికీ నమస్కారం. నాకు ఈ అవకాశం ఇచ్చిన అయ్యన్న పాత్రుడు గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. అలాగే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు నా మీద నమ్మకంతో నాకు నాలుగో లిస్టులోని గవర కార్పొరేషన్ డైరెక్టర్గా అవకాశం ఇచ్చి నన్ను సాధారణమైన కార్యకర్తనికి ఎంతటి గౌరవం ఇచ్చినందుకు వాళ్ళకి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే అయ్యన్న పాత్రుడు గారికి పాదాభివందనం. అలాగే నాకు ఇచ్చిన ఈ పదవికి నేను ఆయనకి ఎటువంటి మాట లేకుండా ప్రతి ఒక్కరికి సహకరించేలాగా నేను కృషి చేస్తానని, మా గవర కులస్తులకి ఇప్పుడు దాకా బీసీడీలో ఉన్నది మా గవర కులం, దాన్ని ఏలోకి రావడం గురించి కృషి చేస్తాను. అలాగే మా ఇందిరా మార్కెట్ గురించి సమస్యలు కొన్ని ఉన్నాయి, ఆ పెద్ద ఆయన దృష్టికి తీసుకొచ్చి ఈ సమస్యలు కొంచెం పని చేయడానికి కృషి చేస్తానండి. అలాగే ప్రతి నా మీద ఉంచిన నమ్మకానికి నాకు ఇచ్చిన ఈ పదవికి ఇవన్నీ తెచ్చేలాగా, వారికి పేరు తెచ్చేలాగా నేను మెలుగుతాననేసి అందరినీ కోరుకుంటున్నాను. ఏ లోకేష్.
అందరికీ నమస్కారం. అందరం స్థానిక ఇందిరా మార్కెట్లో ఉన్నటువంటి శ్రీ ఆళ్ల మంగరాజు గారికి, సాధారణ టీడీపీ కార్యకర్త అయినటువంటి వ్యక్తికి ఈ యొక్క రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి గవర కార్పొరేషన్ డైరెక్టర్గా ఇచ్చినటువంటి ఇటువంటి కార్యక్రమంలో మన గవర కార్పొరేషన్ డైరెక్టర్గా కూడా మన యొక్క చిన్న గ్రామం నుంచి కూడా వెళ్ళి రాష్ట్ర స్థాయిలో డైరెక్టర్గా ఇచ్చినటువంటి శ్రీ గౌరవనీయులు అయ్యన్న పాత్రుడు గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇటువంటి పదవులు మరిన్ని శ్రీ మంగరాజు గారు చేరాలని కోరుకుంటూ, అదేవిధంగా నర్సీపట్నం ఇందిరా మార్కెట్ని మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్లి ఇందిరా మార్కెట్ ఉన్నటువంటి సమస్యలు తీర్చాలి. అదేవిధంగా గౌరవ కులస్తులు ఉన్నటువంటి అందరికీ కూడా సమస్యలు తీర్చే విధంగా ఇటువంటి మంచి బాధ్యత ఇచ్చినందుకు హృదయపూర్వకంగా శ్రీ గౌరవనీయులు అయ్యన్న పాత్రుడు గారికి, చంద్రబాబు నాయుడు గారికి, నరేంద్ర మోడీ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, ఇటువంటి నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శ్రీ మంగరాజు గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.